ఒక చిన్న పల్లెలో చిట్టి అనే ఒక పిల్లి ఉండేది. అది రోజూ పల్లెలోని తోటల్లో తిరుగుతూ పాములు ఎలుకల్ని పట్టి తింటూ చక్కగా జీవితం గడుపుతూ ఉండేది. ఆ పిల్లి చాలా చురుకైనది. అలాగే తనకు వచ్చే ప్రమాదాలను కూడా ముందే అంచనా వేసేది. ఒకరోజు పక్క ఊరిలోంచి 4 పెద్ద కుక్కలు పిల్లి ఉన్న గ్రామంలోకి వచ్చాయి. ఆ కుక్కలని చూసి పిల్లికి భయం వేసింది. ఆ కుక్కలకి కూడా పిల్లిని చూడగానే కోపం వచ్చింది. పిల్లిని పట్టేసి ఓ ఆట ఆడుకుందామని అనుకున్నాయా కుక్కలు. అప్పుడు ఆ పిల్లి భయపడి వెంటనే అక్కడి నుండి పరిగెత్తింది. అది చూసి కుక్కలు వెంటపడిపోయాయి. పిల్లికి తెలుసు, వేగం మాత్రమే తన ప్రాణాలను కాపాడదు, తెలివి కూడా కావాలి అని. ఆ పిల్లి ఆలోచించి ముందుగా అది ఒక పాత చెరువు వద్దకు పరిగెత్తింది. అక్కడ ఓ పెద్ద డ్రమ్ ఉంది. అందులో కిందకి నీరు కూడా ఉంది. ఒకవేళ పిల్లి ఆ డ్రమ్లోకి దూకితే అందులో మునిగి చనిపోతుంది. కాని ఆ పిల్లి అలా చేయకుండా దాని పక్కనే ఉన్న పాత నల్లటి ఇనుప కడ్డీని నీళ్లలో వదిలింది. దూరం నుంచి చూస్తే అది పిల్లిలా కనిపించేలా ఉంది. కాని ఆ కుక్కలు అక్కడికి వచ్చి పిల్లి ఆ డ్రమ్ములో దాక్కుంది అనుకుని కుక్కలు ఆ నీళ్లల్లో దూకేశాయి. అందులో 2 కుక్కలు మునిగిపోయాయి. మిగిలిన కుక్కలు కూడా మునిగి బయటకు వచ్చారు. అంతలో పిల్లి చెట్టు మీదకు ఎక్కి దాక్కుంది. అక్కడే ఉండి ఇదంతా చూసిన మరొక పిల్లి ఇలా అడిగింది, నువ్వు అంత బలహీనమై బలమైన కుక్కల నుంచి ఎలా తప్పించుకున్నావు? ఆ చిట్టి అనే పిల్లి నవ్వుతూ చెప్పింది, <laughs> బలం లేకపోవచ్చు కానీ బుద్ధి ఉంటే మన ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఇందులో నీతి ఏంటంటే, బలవంతుల ముందు నిలవాలంటే బుద్ధి కావాలి. బలం లేకపోయినా తెలివి ఉండాలి. ప్రశాంతంగా ఆలోచించగలవాడే నిజమైన విజేత. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి మన SAS entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.